Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజైతే మన వీడియోలో సొరకాయ తెలగపిండి కూర చూపించబోతున్నాను. తెలగపిండితో రకరకాలుగా మనం కూరలు చేసుకోవచ్చండి. సొరకాయ తెలగపిండి కూర, బీరకాయ తెలగపిండి, అచ్చం తెలగపిండి కూర కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇలా తెలగపిండి వేసి అన్ని రకాల కూరలు చేసి పెట్టి బాలింతలకి పచ్చంగా పెడుతూ ఉంటారు. తెలగపిండి పెట్టడం వల్ల బాలింతలకి, పసిపిల్లలకి పాలు పట్టడానికి ముఖ్యంగా వాడుతూ ఉంటారండి. అలానే పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా తినేసేయచ్చు. ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ముఖ్యంగా పెద్దవాళ్ళకి నడుములు గట్టి పట్టడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండి ఈ సొరకాయ తెలగపిండి కూరను ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా సొరకాయ తెలగపిండి కూరకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టిన సొరకాయ ముక్కలు తీసుకున్నానండి. సొరకాయ ముక్కలు అనేవి పైన తొక్క తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలానే రెండు మూడు స్పూన్ల తెలగపిండి, నువ్వుల నుంచి తీసిన పొట్టే తెలగపిండి అని అంటారండి. ఇది గానుగుల్లో కానీ షాపుల్లో కానీ ఎక్కడైనా సరే దొరుకుతుంది. అలానే ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఏడెనిమిది దాకా పచ్చిమిర్చి. ఈ కూరలో మనం పచ్చికారం అనేది వేస్తామండి, ఎండు కారం అనేది అస్సలు వేయము. అందుకని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా తీసేసుకొని ఇవన్నీ ఇలా రెడీగా చేసేసుకున్నాక ఇప్పుడు మనం సొరకాయ తెలగపిండి కూరను ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల తాలింపు గింజలు వేసేసుకొని అలానే ఒక ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఆ పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఈ తాలింపులో వేసేసుకోవాలి. తాలింపు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో అలానే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలన్నీ వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు మనం ఈ కూరలోకి పచ్చికారాన్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని ఆ రోల్లోకి మనం ముందే తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలానే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. నేను కారానికి తగ్గట్టుగా ఐదారు పచ్చిమిర్చి దాకానే వేసుకున్నాను. మీరు కారం అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి, కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా దంచేసేసుకొని ఇప్పుడు ఈ వెల్లుల్లిని పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు మనకి స్టవ్ మీద ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఎర్రగా వేగిపోయినాయండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందే దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ అంతా వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. తెలగపిండితో చేసిన ఏ కూరలోనైనా సరే ఎండు కారం అనేది అస్సలు వేయరండి, ఇలా పచ్చికారమే వేస్తారు. ఇలా పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా వేయించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు పసుపు, ఉప్పు, సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మనం ముందే ఉప్పు వేస్తే సొరకాయలో అనేది వాటర్ ఉంటుంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. కూరంతా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు అనేది పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా కొద్దిగా నీళ్లు పోసేసుకొని మళ్ళీ ఈ నీళ్ళన్నీ కూడా బాగా కలిసేలా కూరంతా కలిపేసేసుకోవాలి. కూరంతా ఇలా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు నిమిషాల పాటు బాగా సొరకాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కూరంతా కలిపేసేసుకోవాలి. చూడండి, సొరకాయ అంతా బాగా మెత్తగా ఉడికిపోయి సొరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసేసింది. కూరంతా ఒకసారి కలిపేసేసుకొని మనం చేత్తో సొరకాయ ముక్కను పట్టుకుంటే మెత్తగా ఉడికిపోవాలి, ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు మంటని కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ వాటర్ కూడా కొంచెం ఇంకిపోయేంత వరకు కూరను కలుపుకుంటూనే ఉండాలి. వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల తెలగపిండి వేసుకోవాలండి. ఈ తెలగపిండి అనేది ఎక్కడైనా దొరుకుతుందండి, కిరాణా షాపుల్లో కానీ ఆన్లైన్లో కానీ గానుగుల్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. ఇలా రెండు స్పూన్లు తెలగపిండి వేసేసుకొని ఈ తెలగపిండి అంతా కూడా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ కూరలో బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ తెలగపిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు తెలగపిండి అంతా ఇలా కూరలో బాగా కలిసేలా కలిపేసేసుకుంటే కూరంతా కూడా ఇలా ముద్దగా దగ్గరగా అవుతుందండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ తెలగపిండి కూర రెడీ అయిపోయినట్లే. ఈ కూర అన్నంలోకే కాదండి, చపాతీ, పుల్కా ఇలాంటి వాటిల్లోకి నంచుకొని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఇలా సొరకాయ తెలగపిండి కూరను ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలానే మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. అలానే ఈ సొరకాయ తెలగపిండి కూర వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.